హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత! భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై! శ్రీరామ్ జై! శ్రీరామ్ జై! శ్రీరామ్! హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత! భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై! జై మాతా, జై జై మాతా!
देश की रक्षा कौन करेगा, कौन करेगा?
हम करेगा, हम करेगा।
देश की रक्षा कौन करेगा, कौन करेगा?
हम करेगा, हम करेगा।
वंदे मातरम!
वंदे भारत माता।
कौन करेगा, कौन करेगा?
हम करेगा, हम करेगा।
देश की रक्षा कौन करेगा, कौन करेगा?
हम करेगा, हम करेगा।
जय श्री राम!
జై జై మాతా! భారత్ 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 మాతా! జై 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 మాతా! భారత్ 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 మాతా! జై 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 మాతా! భారత్ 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 మాతా! బంగ్లాదేశ్ హిందువులపై జరుగుతున్న అత్యాచారాలు
అరికట్టాలి.
హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
జరుగుతున్న దాడులను వెంటనే
మాతరం మాతరం మాతరం! వందే మాతరం! వందే మాతరం! సైనికులం! వందే మాతరం!
మాతరం మాతరం వందే మాతరం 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 వందే మాతరం. देश की रक्षा कौन करेगा, कौन करेगा, हम करेगा, हम करेगा। भारत माता भारत माता जय जय माता जय जय माता भारत माता। वंदे मातरम वंदे मातरम वंदे मातरम वंदे मातरम।
బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులను వెంటనే, బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులను వెంటనే, బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులను వెంటనే, బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులను వెంటనే. ఖబర్దార్, ఖబర్దార్,
బంగ్లాదేశ్ ఖబర్దార్,
ఖబర్దార్, ఖబర్దార్,
బంగ్లాదేశ్ ఖబర్దార్,
ఖబర్దార్, ఖబర్దార్,
బంగ్లాదేశ్ ఖబర్దార్.
బంగ్లాదేశ్ లో ఉన్న హిందువులను వెంటనే, బంగ్లాదేశ్ లో హిందువులను వెంటనే.
भारत माता की, गीता की, गीता की, मातरम मातरम वंदे मातरम।
అతను వచ్చి రామా, నీవు నేను నీకు నేను శరణు కోరుతున్నా, నీవు లేకపోతే నేను లేను అని చెప్పేసి
భారత్ మాతాకి జై. ఈరోజు చేవెళ్ల పట్టణ కేంద్రంలో బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి హిందువుల మీద జరుగుతున్నటువంటి అకృత్యాలు, అఘాయిత్యాలు, మారణ హోమాలకు సంబంధించి బంద్తో పాటు నిరసన ర్యాలీ కూడా చేయడం జరిగింది.
వివిధ హిందూ సంఘాలకు, వివిధ పార్టీలకు చెందినటువంటి నాయకులు, ప్రజలు, కార్యకర్తలు అందరూ పాల్గొని ఈ యొక్క బంద్ను మరియు నిరసన కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయడం జరిగింది. ముందుగా అన్ని పార్టీల నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము సంఘీభావం తెలిపినందుకు. బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి అకృత్యాలు ఏ రకంగా ఉన్నాయంటే, తల్లి ముందు బిడ్డను, బిడ్డ ముందు తల్లిని, తండ్రి ముందు భర్త ముందు భార్యను మానభంగం చేసి మర్మావయవాలన్నటువంటి ఛిద్రం చేసినటువంటి పరిస్థితి ఉన్నది. ఆ వీడియోలు ఏవైతే వస్తున్నాయో అవి చూడడానికి కూడా జిగుప్సాకరంగా ఉన్నాయి. అంతటి ఘోరమైనటువంటి అకృత్యాలకు ఈ రోజు బంగ్లాదేశ్ లో ఉన్నటువంటి ముస్లింలు మన హిందువుల మీద అఘాయిత్యం చేస్తా ఉన్నారు. దానికి నిరసనగా ఈరోజు ఈ కార్యక్రమం, నిరసన కార్యక్రమం, బంద్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, భారతదేశంలో ఉన్నటువంటి హిందువుల అస్తిత్వానికి రాబోయే కాలంలో ముప్పు ఏర్పడే పరిస్థితి ఉంది. మన అస్తిత్వాన్ని, మన అణు మనుగడను కాపాడుకోవాలంటే ముందుగా మనం ఉన్నటువంటి కర్తవ్యము హిందువులందరూ ఏకం కావాలి. మైనారిటీలు పదహారు నుంచి పద్దెనిమిది శాతం ఉన్న మైనారిటీలు ఏ రకంగా ఏకమయ్యి మేము రోడ్ల మీదకి వస్తే మీ పరిస్థితి ఏంది ఆలోచన చేసుకోండి అని భయపెట్టే స్థాయికి వచ్చిర్రంటే వాళ్లకు ఎవరు సపోర్ట్ ఉంది, ఏ రకమైనటువంటి మద్దతుతోటి వాళ్ళు ఈ రకంగా మాట్లాడ ధైర్యంతో మాట్లాడగలుగుతున్నారో ఒకసారి హిందువులందరూ ఆలోచన చేసుకోవాలి. మైనారిటీ ఓట్ల కోసం కుహనా సెక్యులరిస్టులు హిందువుల మీద దాడులు జరుగుతున్నా కూడా ఒక్క రకమైనటువంటి స్టేట్మెంట్ కూడా ఇవ్వకుండా వాళ్ళు చేసిందే కరెక్టు, బంగ్లాదేశ్లో చిన్న చితక హింసాకాండలు జరిగితే మీకేమైంది, మీరెందుకు ఇక్కడ చేస్తా ఉన్నారు అని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. అరే విధవల్లారా, మిగతా పార్టీలో ఉన్నటువంటి ఎవరైతే వాళ్ళకు సపోర్ట్ చేస్తున్నారు, బంగ్లాదేశ్ ముస్లింలకు సపోర్ట్ చేస్తున్నటువంటి విధవలకు, మరి పాలస్తీన్లో కూడా ముస్లింల మీద జరుగుతున్నటువంటి దాడుల మీద ఎందుకు ఖండించిండ్రు? ఈ రోజు హిందువుల మీద బంగ్లాదేశ్ లో దాడి జరిగితే ఎందుకు ఖండిస్తలేరు? ఆ రోజు మీకు ముస్లింలు కాబట్టి మీరు ఖండించారు, ఈ రోజు హిందువులు కాబట్టి మీకు ఖండిస్తలేరు. ఏ ఎట్లయినా హిందువులందరూ మాకే ఓట్లేస్తారు, హిందువుల ద్వారానే మేము గెలుస్తాము, మైనారిటీలు అందరూ ఏకతాటి మీద మేము మాకు ఓట్లేస్తే మేము బీజేపీని కానీ ఏ ధర్మం కోసం ఏ ప్రభుత్వం అయితే కొట్లాడుతుందో వాళ్ళని ఓడించడం పెద్ద కష్టం కాదు, మైనారిటీలు అందరూ మా వైపుకే ఉంటారని చెప్పి ఒక ధీమాతోటి వాళ్ళు హిందువులకు సపోర్ట్ చేస్తలేరు. ఈ రోజు పాలస్తీనాలో, గాజాలో జరుగుతున్నటువంటి దాని మీద స్పందిస్తారు. బంగ్లాదేశ్ మీద మన ఆడపడుచుల మీద, మన అక్కల మీద, మన అమ్మల మీద.